ఆ అక్క, ఏంది ఈ మధ్య బయటికి వస్తలేవు, కనబడితేనే లేవు అవ్వా నువ్వైతే. ఉమ్, నీకు ఒకటి తెలుసా, ఈ మధ్య ఈ పద్మ కొత్త కొత్త చీరలు కట్టుకుపోతుంది. ఏడిపోతుందో అర్థమవుతలేదు. కానీ మనం పాత చీరలు కట్టుకున్నా మస్తు అందంగా ఉంటాం అవ్వ. ఉమ్, ఇంకోటి తెలుసా, ఇంకా పక్కింటి గిరిజ వాళ్ళ ఆయన అంటే ఎవరితోనో లేచిపోయిండటనే అవ్వ. నెల రోజులే, నీకు తెలియనే తెలియదా? ఓ పాడుగాను, ఏం తెలిసే అక్క నీకు. అప్పుడప్పుడు ఇరుగు పొరుగుల ముచ్చట్లు మాట్లాడుకోవాలే. అదేం చేసింది, ఇదేం చేసింది, ఇట్లా మాట్లాడుకుంటేనే మనకు సంతోషం, మన కడుపు నిండుతుంది. ఉమ్, అవును, మొన్న ఆ, మౌనిక ఉందిగా, మౌనిక కొత్త చీర తెచ్చుకుంది దసరాకు. దానికైనా సెట్ అయినా అదే దానికి సెట్టే కాలే. నాకైతే చాలా బాగుంటుంది, నీకైతే ఇంకా బాగుంటుంది అక్క. దానికి సెట్ అవ్వకని సెట్టే కాలే.